RoadEncroachment చేస్తా ఉన్న ఇష్యూ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం, మీరు చూడొచ్చు. మేము ఆల్రెడీ అబ్జెక్షన్ రేజ్ చేస్తున్నాం ప్రతి డిపార్ట్మెంట్ దగ్గర నుంచి. మేము రిక్వెస్ట్ చేసేది ఆ కన్స్ట్రక్షన్, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ని స్టాప్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేయమన్నాం. దాంట్లో లిటిగేషన్స్ ఉన్నాయి. అవన్నీ క్లియర్ అయ్యే వరకు కన్స్ట్రక్షన్ వర్క్ స్టాప్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం ఓనర్స్ని. కానీ ఏమి వినట్లేదు. Still they are working on it. We had requested every authority to take their actions specifically. We all colony association members been together to fight to protect our public property. We are here. You can see the strength. Even more strength will be again gathering to protect this property. We can go till any extent to protect our public property. Thank you.
అయినా ఓపెన్ ఏరియా ఉండదు, వెంటిలేషన్ ఉండదు మాకు. ఇంకా మా కిటీ పార్టీస్ అయినా, లేడీస్కి ఏమైనా చిన్న గ్యాదరింగ్స్ లాగా, పూజ అయినా, చిన్న టెంపుల్ అయినా, మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము చిన్న టెంపుల్ అయినా ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తాము. ఇదే మనకి మిగిలిన ప్లేస్. ఆ ప్లేస్ కి కాపాడుకోవడానికి మేము సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతుంది we are struggling. అన్ని డాక్యుమెంట్స్ అవన్నీ మేము ఎక్కడెక్కడ కావాలా యాజ్ అ లీగల్ పరంగా మేము అంతా మొత్తం అంతా ఫినిష్ చేసాము. కానీ ఇప్పుడు వరకు మాకు న్యాయం దొరకలేదు. కానీ ఎవరు వచ్చి ఇక్కడ స్టాప్ కూడా చేయట్లేదు. దీనికి పనికి ఆ, పని స్టాప్ కావట్లేదు. సో I request, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అందరితోని, ప్లీజ్ మీరు వచ్చి దీనికి కన్సర్న్ చేయండి, ఏదైనా చూసి దీని పనైనా స్టాప్ చేయండి, ఇంకా మా ప్లేస్ మాకు ఇచ్చేయండి.
యాక్చువల్గా ఫస్ట్ వెంచర్ అయినప్పుడు మాత్రం ఇది డెడ్ ఎండ్ రోడ్. ఇది ఇప్పుడు మీరు ఆల్రెడీ చూస్తే కూడా రోడ్డు మనం ఎప్పుడైతే వెంచర్ చార్జ్ చేసినప్పుడు రోడ్ వేసినప్పుడు రోడ్డు కూడా ఉంది. తవ్వితే మనకు రోడ్డు కూడా కనపడుతుంది. ఇప్పుడు మీకు కాలనీ అన్ని లేఅవుట్లలో ఇప్పుడు ఇక్కడ సరౌండింగ్ ఉన్న ఏదైతే ప్లాట్లు ఉన్నాయో వాటికి అందరికీ కూడా పర్మిషన్ ఇప్పుడు GHMC ఇచ్చిన పర్మిషన్లో కూడా అది డెడ్ ఎండ్ రోడ్ అనే ఇచ్చారు.
అన్ని లేఅవుట్లలో కూడా అట్లే ఉంది. ప్లాట్లు.
ఇప్పుడు ఈ పక్క కా- ఈ పక్క ఇల్లు ఉంది కదా, పక్క ఇంట్లో కూడా వాళ్ళకి వాళ్ళకి ఇచ్చిన దానికి కూడా డెడ్ ఎండ్ రోడ్ అనే ఇచ్చింది, అది రోడ్ అనే ఉంది. సో ఇప్పుడు ఇది ఏంటంటే క- కబ్జా చేసుకొని అది ఒక డాక్యుమెంట్ సృష్టించి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. చేసుకొని ఇప్పుడు ఇల్లు కడుతున్నారు. ఆబ్జెక్షన్ చేస్తున్నాము. ఆల్రెడీ అన్ని ఆఫీసులలో కూడా ఇచ్చాము, హైడ్రాకి ఇచ్చినాము, GHMCలో ఇచ్చినాము, అందరికి కూడా ఇచ్చినాము. ఇప్పుడు మీడియా ద్వారా కూడా వాళ్ళని ఇమీడియట్గా మాకు రెస్పాండ్ అయ్యి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
ప్లస్ ఆయన వచ్చేసి బెదిరిస్తారు అసోసియేషన్. ఏం చేసుకుంటారో చేసుకొని మేము పని చేపించి చేపించేది అంటారు.
చూసుకుంటారు, ఎక్కడికి వెళ్తారు వెళ్ళండి అని బెదిరిస్తుంటారు.